రైట్, ఇక ap cm chandrababu naidu vijayawada kanakadurgammaను దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రికి వెళ్లి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల పర్యటన ముగించుకొని ఇంద్రకీలాద్రికి చేరుకున్న సీఎంకు దేవాదాయ శాఖ కమిషనర్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, ఆలయ ఈవో ఘనస్వాగతం పలికారు. దర్శనానంతరం ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందజేశారు.
నడవాలి ప్లీజ్.
ap cm chandrababu vijayawada kanakadurgammaను దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రికి వెళ్లి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు సీఎం. తిరుమల పర్యటన ముగించుకొని ఇంద్రకీలాద్రికి చేరుకున్న సీఎంకు దేవాదాయ శాఖ కమిషనర్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, ఆలయ ఈవో ఘనస్వాగతం పలికారు. ఇక దర్శనానంతరం ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందజేశారు.